నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పిక్కీ పవర్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు కోదండరామ్. ఈరోజు ప్రధానంగా మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని మీ ముందుకు రావడం జరిగింది. ఏదైతే ఇవాళ భారతదేశంలో మొత్తం మీద సుమారుగా చూసుకున్నట్లయితే 193 కులాలు మత్స్యకార కులాలు ఉన్నవి. 8,66,550 కుటుంబాలు చేపల వేట వృత్తి చేసుకొని జీవనాన్ని సాగిస్తున్నారు. కాబట్టి ఇవాళ కొన్ని రాష్ట్రాల్లో మత్స్యవాడ సంబంధించినటువంటి ఉపకులాలు ఏవైతే ఉన్నాయో, మత్స్యకార కులాలు ఉపకులాలు ఏవైతే ఉన్నాయో అవి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఎస్టీ జాబితాలో నమోదు చేసినది, ఎస్సీ జాబితాలో నమోదు చేసినది, బీహార్ రాష్ట్రంలో ఎస్సీ జాబితాలో నమోదు చేసినది, గుజరాతీలో ఎస్టీగా నమోదు చేసినది, కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీలు ఎస్టీలుగా నమోదు చేసి ఉన్నది. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే 974 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉన్నది. ఈ సముద్ర తీర ప్రాంతంలోతో పాటు చెరువుల్లో, గుంటల్లో, కాలువల్లో, నదుల్లో వేటాడుతున్నటువంటి మత్స్యకారులు సోదరులు దగ్గర దగ్గర 14 ఉపకులాలుగా మత్స్యకారులను ప్రభుత్వం నమోదు చేసి ఉన్నది. ఈ 14 ఉపకులాలకు సంబంధించినటువంటి మత్స్యకార నాయకులు, మేధావులు, మత్స్యకార ఉద్యోగులు, మత్స్యకార విద్యార్థిని విద్యార్థినులు, మత్స్యకార మహిళలు అందరికీ మనవి. ఈ 14 ఉపకులములు సంబంధించినటువంటి మత్స్యకారు నాయకులు, సంఘాలు ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే మత్స్యకారుల కోసం పనిచేస్తూ ఉన్నారో, సంఘాలు ఎంతవరకు పనిచేస్తున్నాయి, ఉపకులానికి సంఘం పెట్టుకోవడమేనా, సంఘం వల్ల ఉపయోగం ఉన్నదా అన్నది ప్రశ్నార్థకం. మత్స్యకారుల కోసం అహర్నిశలు కష్టపడుతున్న సంఘాలు కొంతమేర ఉన్నాయని చెప్పవచ్చు. ఈరోజు ఈవేళ ప్రధానంగా చూసుకున్నట్లయితే మత్స్యకార జాతి కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వ్యక్తి ప్రపంచ మేధావి, మత్స్యకార సామాజిక వర్గం నుంచి పెద్దల సభకు మొదటగా వెళ్ళిన వ్యక్తి, రెండుసార్లు యూజీసీ చైర్మన్గా, ప్రొఫెసర్గా, రోదసి పరిశోధకుడుగా, అనేకమైనటువంటి పరిశోధక విద్యార్థులకు పిహెచ్డి గ్రంథములను ఇచ్చినటువంటి మహనీయులు స్వర్గీయ కీర్తిశేషులు ప్రొఫెసర్ బర్రె రామచంద్రరావు గారు మత్స్యకారు సామాజిక వర్గంలో పుట్టిన మహనీయుడని చెప్పవచ్చు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా చూసినట్లయితే మత్స్యకార సామాజిక వర్గానికి ఉనికిని, ఔన్నత్యాన్ని చాటి చెప్పిన ఘనత బర్రె రామచంద్రరావు గారికి ఉన్నదని చెప్పవచ్చు. అయితే ఆయన నడుస్తున్నటువంటి బాటలో కొంతమంది నడుస్తూ ఉన్నారు. అనేకమైనటువంటి కులాలు, ఉపకులాలు, 14 ఉపకులాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నవి. మత్స్యకారు కులంలో ఉన్నటువంటి పెద్ద నాయకులు, రాజకీయ నాయకులు, ఉద్యోగ నాయకులు, విద్యార్థి నాయకులు అందరూ కూడా మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మత్స్యకారు సామాజిక వర్గం ఎప్పుడు అభివృద్ధి చెందుతుందో అంటే డాక్టర్ అంబేద్కరు ఈ కులము సంబంధించినటువంటి కుల నిర్మూలన పుస్తకంలో చాలా స్పష్టంగా చెప్పడం విషయం మనందరూ చూస్తూ ఉంటాం. ఆయా కులం, ఆ యొక్క సామాజిక వర్గం విద్య, వైద్యం, రాజకీయం, సామాజికంగా అభివృద్ధి చెందినాడే వారిని వారు పరిపాలించుకున్నాడే వారు అభివృద్ధి చెందినట్లని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడే చెప్పి ఉన్నారు. కాబట్టి మత్స్యకారులకు వలలు కావాలి, తెప్పలు కావాలి, బుట్టలు కావాలి, మత్స్యకార భరోసా కావాలి అని అడుగుతున్నారు తప్పితే మత్స్యకారు సోదరులు అవి ప్రత్యేక కారణమైతే కాదు. మత్స్యకారులకు ఎస్టీ జాబితా లేదా ఎంబీసీ జాబితా కల్పించండి అని మత్స్యకార మేధావులు, మత్స్యకార నాయకులు, మత్స్యకార ఉద్యోగస్తులు, మత్స్యకార విద్యార్థిని విద్యార్థినులు ఈ అంశంపై మీ యొక్క అవకాశం ఉన్నటువంటి మేర మీ యొక్క గ్రామాల్లో, మీ యొక్క పట్టణాల్లో, మీ యొక్క రాష్ట్రాల్లో శాంతియుతంగా వినతిపత్రాలు సమర్పించి మీ యొక్క నిరసన తెలియజేస్తారని మనం చేస్తూ ఉన్నాం. ఈవేళ చూస్తూ ఉన్నాం, మత్స్యకార ఎస్టీ సాధన కమిటీ అనేది శ్రీకాకుళం జిల్లాలో లాయర్ చింతపల్లి సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో గత సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి మీరందరూ ఆ సంఘంలో జాయిన్ అవ్వకపోయినా పర్వాలేదు, కానీ వారు చేస్తున్నటువంటి పోరాటానికి మత్స్యకార మేధావులు, నాయకులు, ఉద్యోగులు, విద్యార్థిని విద్యార్థినులు, మహిళలు అందరూ కూడా మీరందరూ వారికి మద్దతు తెలుపుతారని మరీ ముఖ్యంగా మిమ్మల్ని వేడుచున్నాను.
అదేవిధంగా మీ యొక్క రాష్ట్రాలలో, మీ యొక్క పార్టీలలో, మీ యొక్క గ్రామాలలో, మీ యొక్క సంఘాలలో మీకు అవకాశం ఉన్న మేర మత్స్యకారులను ఎస్టీ జాబితా లేదా ఎంబీసీలో చేర్చమని ప్రధాన డిమాండ్తో మీరు మీకు అవకాశం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర నాయకులకు వినతిపత్రాలు సమర్పించి వాళ్ళతో సంప్రదింపులు జరిపి ఈ యొక్క జాబితా, ఎస్టీ జాబితా మరియు లేదా ఎంబీసీ అనే ఏదైతే డిమాండ్ ఉన్నదో దానిని ముందుకు తీసుకెళ్తారని మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుచున్నాను. నాటి కాలానికి కాకపోయినా నేటి కాలానికైనా జాతి అభివృద్ధి చెందాలి అంటే ఈ ఎస్టీ జాబితా లేదా ఎంబీసీలో మత్స్యకారులను చేర్చే విధంగా మత్స్యకారు పెద్దలందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను. కాబట్టి మత్స్యకారు మేధావులారా, మత్స్యకారు విద్యార్థిని విద్యార్థులారా, మత్స్యకారు ఉద్యోగులారా, మత్స్యకారు మహిళలారా, మత్స్యకారు రాజకీయ నాయకులారా, ఒక్కసారి ఆలోచించండి. విద్య ద్వారా అనేకమైనటువంటి ప్రపంచంలో, దేశంలో అనేకమైనటువంటి సాధించినటువంటి వ్యక్తులను మనం చూస్తూ ఉన్నాం. కేవలం విద్య ద్వారా మాత్రమే నువ్వు ఏమైనా చేయగలవని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి అందరికీ విద్య అందేటట్లు, మత్స్యకారులకు విద్య అందేటట్లు మీరందరూ మీ యొక్క సంఘాల్లో ఉన్నటువంటి పెద్ద నాయకులందరూ కూడా ఆలోచించి ఒక పత్రాన్ని ధృవీకరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో సంప్రదించి ఈ ప్రధాన డిమాండ్ వారి దృష్టికి తీసుకెళ్తారని మిక్కిలి వినయపూర్వకంగా మిమ్మల్ని కోరుచున్నాను. నా వీడియోలో ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే నా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా సవరించుకుంటాను. నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.